Sir.
100% మనకి డెత్ సర్టిఫికేట్ ఉండాలి.
Sir.
And also peacocks as per act ప్రకారం, వైల్డ్ లైఫ్ యాక్ట్ ప్రకారం peacocks cannot be kept in the cage.
అవును.
ఆ 3 పీకాక్స్ అక్కడ కేజ్లో పెట్టారు. That is an offence. నేను కూడా దాని తర్వాత కనుక్కున్నాను.
అవును సార్.
కేజ్లో ఎట్లా పెడతారండి? పీకాక్స్ దగ్గరికి వచ్చేసి
అవును, they cannot keep sir. అసలు they cannot possess any of the wild animal. దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వరకు వెళ్ళింది సార్. ఇది ఒక లెటర్ ఏమి ఇచ్చారంటే, you hand over them to zoo or release in the wild అనేది ఒక లెటర్ ఇచ్చారు. Just now I spoke to Selvam, wild life DFO sir, RAJAHMUNDRY sir.
అది ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ నుంచి పీకాక్స్ కేజ్లో పెట్టడం అనేది ఎంత పెద్ద అఫెన్స్.
అవును సార్. అవును సార్, it is an offence
మరి దానిపైన ఎట్లాగా మీరు యాక్షన్ తీసుకుంటున్నారో చూడండి.
sir.
అది ఇమీడియట్గా నోటీస్ సర్వ్ చేయడమా, మన ప్రొసీజర్ ఎలా ఉంటుందో అట్లాగే చేయండి.
Notice
ఇది కాకుండా అదొకసారి మొత్తం సర్వే చేయండి. 2016 నుంచి 20 దాకా ఎన్ని డిసీజ్ అయినాయి, డిసీజ్ వాటికి డెత్ సర్టిఫికేట్ ఉన్నాయి, what is the reason ఏంటంటే.
okay
last 10 days నుంచి కూడా అక్కడ వాటర్ లేదంట వాటికి.
sir.
ఇప్పుడు ఏంటంటే నిన్న ఏదో ఒక ప్రెస్లో వచ్చింది, ఆ ప్రెస్లో వచ్చిన దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు నాకు అప్డేట్ వస్తే నేను అది అడ్రస్ చేస్తాను.
Sir.
అప్పటికప్పుడు ఏదో తీసుకొచ్చి ఏదో పైప్తో ఏదో ఒక కుండీ పెడితే కుండీలో పెడతారు.
Sir.
But 50 animals ఉన్నప్పుడు ఆ చిన్న కుండీ కూడా సరిపోదు.
Sir.
ఏదో మనం వచ్చామని చేస్తున్నాం.
Sir.
అదొకటి, దానిపైన ఒక యాక్షన్
Wild life డిఎఫ్ఓను territorial ఇద్దరికి చెప్తాను సార్, ఇద్దరికి యాక్షన్.
అదొక సబ్జెక్ట్. అంటే రెండో ఐటమ్ ఏంటంటే మనకి ఈ ఫారెస్ట్ ల్యాండ్లో మనం ఈకో టూరిజంని ప్రమోట్ చేయాలంటే
Sir.
what is the procedure?
Okay.
ఇప్పుడు నేను I have seen చండీగఢ్లో సేమ్ ఇట్లానే సుఖ్ విలాస్ అని చెప్పి మీరు చూసారా? ఐడియా ఉందా?
అవును, చండీగఢ్ I have seen sir.
Idea ఉంది కదా. అక్కడ కూడా ఆర్ఎఫ్ ఉంది,
సుకుమానో
ఓబెరాయ్ హోటల్ అక్కడ కూడా RF almost 4,000 5,000 acres.
సార్.
ఆర్ఎఫ్లో they have developed tents kind of resorts అన్నమాట. మనకి అట్లా ప్రావిజన్ ఉందా?
Tented చేయొచ్చు సార్. టెంటెడ్ అకామిడేషన్ మనం ఏర్పాటు చేయొచ్చు.
అంటే we can go with PPP model with private people or not?
No sir, మనం లోకల్ కమ్యూనిటీ ద్వారానే పోవాలి సార్. అంటే విలేజ్ కమ్యూనిటీ పేరు చెప్తే మనం వాళ్ళ నుంచి ఇంటర్నల్గా ఎవరన్నా ఉన్నారు కానీ ఆన్ పేపర్ పీపీపీ కాంట్.
మరి అది ఎట్లా చేశారు? అది
కమ్యూనిటీ నేమ్తోనే ఉంటుంది సార్.
ఏ కమ్యూనిటీ?
అంటే లోకల్ ఎవరైతే ఏ విలేజ్ లిమిట్స్లో ఒక ఆర్ఎఫ్ వస్తుందో ఆ విలేజ్ని వన సంరక్షణ సమితి, లోకల్ ఫారెస్ట్ ప్రొటెక్షన్ కమిటీస్ కింద ఫామ్ చేసుకొని వారిని ఇన్వాల్వ్ చేసి సిబిఈపి అంటారు sir concept, community based eco tourism. Local community should be involved.
అంటే ఇప్పుడు మన RAJAHMUNDRY దానికి ఎట్లా చేశారు?
RAJAHMUNDRY దానికి ఈ నగరవనం ఏదైతే ఉందో మనకు ఆర్ఎఫ్ అక్కడ ఏవైతే రూరల్ ఏరియాలో ఎవరెవరు ఏ ఏ విలేజెస్ సరౌండింగ్ 3-4 విలేజెస్ ఏవైతే వస్తుందో వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకుని వన సంరక్షణ సమితులు ఉన్నాయి సార్ మనకు విఎస్ఎస్ ఫామ్ చేసి ఉంటాం వాటి విలేజెస్లో. వాటి ద్వారా దీనికి ఒక మోడల్, ఒక స్కీమ్ అప్రూవ్ చేసుకొని చేయాలి సార్. స్కీమ్ అప్రూవ్ చేసి.
ఒకసారి దీనిపైన ఒకసారి గ్రౌండ్ వర్కౌట్ చేయండి. రెండోది, ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా మీతో డిస్కస్ చేసాం, మనం can we go ahead with any kind of zoo or anything?
Zoo it's not possible sir. ఎందుకంటే zoo now Honourable Supreme Court also impose a ban on any setting up of new zoos.
Okay,
Now only we have to suppose in Nagaravanam, at the best we can open animal rescue center in the name of animal rescue center. Suppose some wild animal got injured on the highway or somewhere, we can bring it there and we can with the veterinary care and all we can take
animal rescue centre
animal rescue center. That can be established. That letter I will ask them to study this GVK also, sir. Actually, they are requesting to transport those animals to the either the zoo or to animal rescue center or somewhere, sir. They cannot handle. That is a letter with the government of India. Now, yes sir, that's what I told.
can we do in our place?
అంటే మనం అయితే యానిమల్స్ అయితే జూకి ట్రాన్స్పోర్ట్ చేయలేము సార్. జూలో కూడా ప్లేస్ లేదు యాక్చువల్గా వైజాగ్
అదే నేను అనేది ఏమంటున్నానంటే, సేమ్ ఇట్లా మనం బార్బ్డ్ వైర్ ఫెన్సింగ్ లేకపోతే జాలీ ఫెన్సింగ్లో పెట్టేసుకుని will get all these deers to that place and we can name it as an animal rescue centre.
ఫెన్సింగ్ పెట్టి యానిమల్ పెట్టేసి animal rescue. అవును sir, yes sir, center. That's what I'm thinking sir. మా పికాక్స్ని మనం వైల్డ్లో రిలీజ్ చేయడమే బెటర్ సార్.
And how about peacocks?
ఎందుకంటే అవును సార్, ఇక్కడ కూడా వదలొచ్చు మనం.
ఇక్కడ వదిలేయచ్చేమో కదా.
కొన్నిటిని ఇక్కడ కూడా వదిలి రిమైనింగ్ ఎక్కువ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి సార్?
మూడే ఉన్నాయి మన దగ్గర, వదిలేదు.
మూడు ఉంటే మన ఇక్కడ పెట్టేయచ్చు చేయొచ్చు.
మరి అదొకసారి permission ఎవరి దగ్గర తీసుకోవాలి?
ఓన్లీ థింగ్ ఫర్ that మనకు చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ permission, అంటే పీసీసీఎఫ్ పర్మిషన్ కావాలి సార్.
ఎక్కడి నుంచి?
Principal conservator forest PCC.
మన head of the department
ఎవరున్నారు?
Pradeep Kumar గారు సార్, ఈ జిల్లా నుంచి అమలాపురం ప్రదీప్ కుమార్ గారు.
ఒకసారి మాట్లాడదాం
అవును, దానికి లెటర్ ముందు ఇదంతా ఫైల్ అంతా స్టడీ చేసిన తర్వాత సార్ డిఎఫ్ఓ గారు వస్తారు.
ఒకసారి. నంబర్
94408
94408
10001 1.
1000. ఏం పేరండి?
Pradeep Kumar. Pradeep Kumar.
Pradeep Kumar. దీనిపైన కూడా ఒక లెటర్ ఒకటి తయారు చేయండి.
సార్, గుజరాత్‌లో గాంధీనగర్ సైడ్ అంతా పీకాక్స్ అన్నీ మనకి వ్యూ అలా కనిపిస్తూ తిరుగుతూ ఉంటాయి కదండీ. పార్క్‌లా ఉంటుంది. చాలా ఉంటాయి పీకాక్స్ అన్ని. రోడ్ సైడే వెళ్తూ ఉంటాయి. అందరూ కూడా అక్కడ ఆగి చూస్తా ఉంటారు. ఎట్లా?
అంటే whatever already permit for which CZA, Central Zoo Authority permission is required prior permission. Whatever is already permitted, that's it. No new permissions as per Supreme Court orders.
అదే మనం will keep it just like in wild life
Just like animal rescue.
rescue centre, wild life rescue. అదిను నేను లాస్ట్ టైం కూడా తమరితో డిస్కస్ చేసింది ఏంటంటే, కౌస్ ఇవన్నీ కూడా నిన్న కూడా ఇప్పుడు ఇవాళ మార్నింగ్ పేపర్లో కూడా మనం చూస్తే ట్రాఫిక్ అంతా కూడా ఇబ్బందిగా ఉండి దీనికి ఒక ముఠా కిందన వీటిని పెంచి మళ్ళీ వీటిని నైట్ నైట్ తప్పిస్తున్నారు. అదొకటి జరుగుతుంది కదండి. వీటిని కౌస్, కాఫ్స్ ఇవన్నీ కూడా బయట వదిలేస్తున్నారు.
Sir.
సో అవేమో చెత్త కుండీల దగ్గర, డంప్ యార్డ్స్ దగ్గర తింటున్నాయి. తింటూ తింటూ కొన్ని మిస్సింగ్ కూడా అవుతున్నాయి.
Sir.
So నా ఆలోచన ఏంటంటే, ఎలాగ మనం వైల్డ్ లైఫ్ రెస్క్యూ సెంటర్ పెడుతున్నాం కాబట్టి దీంట్లో ఈ కౌజును, కాఫ్స్ను ఇవన్నీ కూడా మన ల్యాండ్స్లో
వాటిని పెట్టడానికి వైల్డ్ లైఫ్ యాక్ట్ ఒప్పుకోదు.
ఎందుకు, ఇది కూడా సేమ్ అంతేగా.
సేమ్ అంతైనా వైల్డ్ లైఫ్ అంటే ఏంటనేది డెఫినేషన్ ఉంది sir. They have to be not domesticated. Domesticated animals ఏది ఈవెన్ క్యాటిల్ ఎంట్రీ కూడా రిస్ట్రిక్టెడ్
అంటే నేను
ఎందుకంటే క్యాటిల్ నుంచి number of diseases will spread towards the animals, wild animals. అందుకని నేషనల్ పార్క్స్, శాంక్చురీస్
అంటే ఇక్కడ nothing is there as if like it's an urban area, but the name itself is an RF, but the concept is completely different thing as per the practical thing is concern.
అవును sir, అవును sir. నేను ఒకసారి ఫీల్డ్ వర్క్ చేసి వైల్డ్ లైఫ్ డిఎఫ్ఓ
అంటే నా ఆలోచన ఏంటంటే మనకి లెఫ్ట్ సైడ్ అంతా వనం మనం యూజ్ చేస్తున్నాం, టువర్డ్స్ రైట్ సైడ్ అంతా కూడా మనకి ఎంటీ స్పేస్ ఉంది కాబట్టి ఒక 100-150 ఏకర్స్లో మనం ఇట్లా బార్బ్డ్ వైర్ ఫెన్స్ వేసుకుని ఈ కౌస్ని అన్ని తీసుకొచ్చి అందులో పెట్టాం అనుకోండి, we can protect them కదా.
సార్.
సో అవి లెటర్ చేసే న్యాచురల్ డంగ్ ఇవన్నీ కూడా మొక్కలకి మెన్యూరింగ్ అవుతాయి.
సార్,
సో మనం ఎక్కడైతే కాంటూరింగ్ తీసి రైన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కింద చేసాం అనుకోండి, so they'll have a natural water to drink also. ఇట్లా మనం ఒకసారి వర్కౌట్ చేస్తే ఎలా ఉంటుంది?
discuss చేస్తాను
ఇదే సేమ్ రెస్క్యూ సెంటర్ కిందనే మనం పెట్టుకొని కొంత ఏరియా రెస్ట్రిక్ట్ చేసి అలా పెట్టుకొని ఈ డీర్స్కి ఇవన్నిటికి ఒక జోనింగ్ చేసుకొని, మీ దగ్గర ఏమైనా మాస్టర్ ప్లానింగ్ ఉందా టోటల్ సైట్కి?
సార్. అదే సార్, నేను కన్సర్న్ డిఎఫ్ఎన్ వర్కౌట్ ప్లానింగ్ తయారు చేసుకుని తమకు డిస్క్రిప్షన్ Sunil Reddy DFO అవును sir, stays in Kakinada.
ఎవరు DFO? He stays in Kakinada.
One wild life DFO stays in Rajahmundry sir.
Okay, ఒక్కసారి మీరు పాయింట్స్ రాసుకుంటారా?
Both of them has Paper.
Book
Khamam sir.
Wild life rescue centre కిందన మనకి డీర్స్ ఇవన్నీ తీసుకొచ్చేయడానికి వన్ కాన్సెప్ట్ అండి.
అవును సార్. అవును సార్.
సెకండ్లో మనకి కౌస్ అండ్ హార్స్, ఇది ఒకటి.
Tented accommodation, 250 more than tented accommodation CBVT sir.
అదే మీ టెర్మినాలజీ ఏది ఉంటే
ఒక స్ప్రే క్యాట్ ఉంటుంది అందులో.
ఇంకా దీని నుంచి రెవెన్యూ మనం ఎట్లా జనరేట్ చేయొచ్చండి? ఇది ఏమన్నా ఫంక్షన్ హాల్స్ కూడా మీరు ఇస్తున్నారు కదా?
ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటామంటే ఓన్లీ థింగ్ అక్కడ సోలార్ పవర్ కొంచెం బడ్జెట్ లేదు సార్. లాస్ట్ 1 year 3 crore 1 crore 2 crore అంటే మినిమం ఫెసిలిటీస్ ఇంకొకటి ఇంక్రీజ్ చేస్తే ఫోటో షూట్స్కి వచ్చేవాళ్ళు చాలామంది ఎక్కువ వస్తారు. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ లేవు సార్ మాకు. డ్రెస్ చేంజింగ్ రూమ్స్ అనేది కొంచెం demand. Next
How much you are charging for any function
some 10 rupees sir, 10 20 rupees ఉంది. ఇంకో రకమైన
per head 10 rupees చేస్తున్నారా? దాన్ని కూడా ఏదైనా ఒక మాస్టర్ ప్లానింగ్ చేస్తాం. ఫస్ట్ మనకి ఇది టోటల్ సైట్ మాస్టర్ ప్లాన్ చేద్దామండి. టోటల్ సైట్ మాస్టర్ ప్లానింగ్ చేసి ఇది జోనింగ్ చేద్దాం.
Okay sir.
Zoning చేసి will segregate
Okay
1 2 3 4 segregate చేసి దీంట్లో మనం ఇంకొకటి సిఎస్ఆర్ యాక్టివిటీ కూడా మనం ఇంక్లూడ్ చేద్దాం ఈ జోనింగ్ చేసి.
అవును sir.
So people are very much interested to come forward అన్నమాట.
Okay sir.
ఈ 5 ఐటమ్స్ ఒకసారి ఫోటో తీసి నేను మీకు వాట్సాప్ చేస్తాను. ఇది నంబర్ ఉన్నట్టుంది, ఒకసారి మీ నంబర్
7674
767496.
96 0086.
ఇది మీకు వాట్సాప్ చేస్తాను.
Okay.
దాన్ని will meet up అండి. ఒకసారి ఇది ఒక ఐటమ్ మర్చిపోయాను, అసలైంది కంప్లైంట్ ఇది
GVK
జీవీకేది, అది ఒకసారి చూడండి.
ఇమీడియట్గా డిఎఫ్ని పంపించి.
జీవీకే ఇష్యూ
అవును సార్.
ఇది కూడా నాకు ఒకసారి ఏమో వైల్డ్ లైఫ్ మీద మీరు ఇస్తారా? వాయిస్ ఇచ్చేసి నేను ఎలాగ ఇచ్చేసాను.
మీరు ఇవ్వండి సార్. సార్ తీసుకుంటాను సార్, మీరు ఇవ్వండి సార్, మాకేం
మీరు అఫీషియల్గా మీరు చెప్పారు.
ఎక్కడెక్కడ బయట ఇచ్చేస్తున్నా,
ఎక్కడ కూర్చున్నాం చేసామా?
కలుద్దామండి అయితే. Thank you, thank you, thank you, thank you.
అది వెనకాల మన బ్యాక్ డ్రాప్ ఉంది కదా స్టేజ్ మీద. దా. ఎవరిది బర్త్డే? అయ్యో, congratulations and happy birthday, happy birthday.
Happy birthday to you.
ఒకసారి ఇది మాట్లాడేస్తాం
మైక్ ఎదురు.
సరిపోతే.
కొంచెం పైకి ఎత్తు. ఈ జీవీకే ఇష్యూ ఎన్ని జింకలు మిస్ అయ్యాయి?
గత 2 రోజుల నుంచి కూడా జీవీకే పవర్ ప్లాంట్లో అక్కడ కొంత వైల్డ్ లైఫ్ ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఉన్న ఓపెన్ ఏరియాలో సుమారుగా ఒక 54 జింకల దాకా అక్కడ పెంచడం జరుగుతుంది. కొన్ని వార్తా కథనాలు రావడం, అక్కడ వాటర్ సప్లై సరిగా లేదు, ఫుడ్ సరిగా పెట్టట్లేదు, అదేవిధంగా వెటర్నరీ డాక్టర్స్ కూడా ఎవరు లేరని వార్తలు రావడం, అవి ఆకలితో అలమటిస్తున్నాయి, అదేవిధంగా చావు బతుకుల్లో ఉన్నాయని కొన్ని మీడియా కథనాలు రావడం, ఇమీడియట్గా స్పందించి నిన్న అక్కడికి వెళ్ళి విజిట్ చేయడం కూడా జరిగింది. విజిట్ చేసి ఫారెస్ట్ అధికారులు కూడా అక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా జీవీకే యాజమాన్యంతో పాటు మన AP జెన్కో ఎలక్ట్రిసిటీ బోర్డ్ కూడా వాళ్ళు కూడా అక్కడ రావడం జరిగింది. వచ్చిన వెంటనే క్లియర్ కట్గా అక్కడ వాటర్ గత 9 రోజుల నుంచి కూడా మోటార్ పనిచేయట్లేదు, మేము టెంపరీగా వాటర్ సప్లై ఇస్తున్నామని వారు చెప్పడం కూడా అక్కడ తెలుసుకున్నాము. దాంట్లో పాటు అక్కడ కొన్ని పీకాక్స్ కూడా ఉన్నాయి. ఆ peacocks as per wild life act ప్రకారం పీకాక్స్ని కేజ్లో పెట్టేదానికి లేదు. అవి కూడా ఫారెస్ట్ అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. అసలు ఏ బేసిస్లో అవి కేజ్లో ఉన్నాయి, అసలు పీకాక్స్ అనేది దాటి స్వేచ్ఛగా వదలాల్సిన అవసరం ఉంది. యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఏ రకంగా అయితే చర్యలు ఉంటాయో ఖచ్చితంగా తీసుకోమని కూడా నేను ఆదేశించడం కూడా జరిగింది. ముఖ్యంగా నిన్న మనం చూసినట్టయితే 2016లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వారి యొక్క అధికారికంగా నివేదిక ఇవ్వడం జరిగింది, ఎన్ని యానిమల్స్ ఉన్నాయి, ఎన్ని డిసీజ్డ్ అయినాయి. అదేవిధంగా మొన్న నవంబర్ 2020 రోజున కూడా అప్పుడు కూడా వాళ్ళు అధికారికంగా రిపోర్ట్ ఇచ్చారు ఎన్ని యానిమల్స్ ఉన్నాయని. 2016 నుంచి 20 మధ్యలో ఏవైతే యానిమల్స్ చనిపోయినాయో లేకపోతే ఏవైతే యానిమల్స్ మిస్సింగ్ అయినాయో ఇవన్నిటికి కూడా డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. మీరు ఏ రకంగా అయితే రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారో అది పూర్తిగా నివేదిక ఇవ్వమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే సిఎఫ్ గారు కూడా వచ్చి వెళ్ళారు. వారిని కూడా పూర్తిగా వివరాలు కనుక్కొని క్షుణ్ణంగా ఏదైతే అవకతవకలు జరిగినాయో అదేవిధంగా యానిమల్స్కి ఏవైతే వారు పరిరక్షణ సరిగ్గా చేయలేదో ఇమీడియట్గా చర్యలు తీసుకోమని వారికి ఆదేశించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఈ నివేదిక వచ్చిన తర్వాత తగు చర్యలు కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది.
అంటే ఏమైనా మిస్ అయ్యాయని మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
అదేనండి, కొన్ని చనిపోయినాయి అని చెప్తున్నారు. 2016 నుంచి 20 మధ్యలో చనిపోయినాయి అని కొన్ని చెప్తున్నారు.
సుమారు ఎన్ని?
అదేవిధంగా ఇదివరకు హంసలు ఇంకా పీకాక్స్ కూడా ఉండేవని చెప్తున్నారు. దానికి డెత్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. పూర్తి నివేదిక తీసుకుంటున్నాం. నిన్న కూడా ఒక ఫోటో కాపీ కూడా వారి దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ ఒకవేళ నిజంగా ఏదైనా ఏ రకమైన అక్రమాలు కానీ ఇవి కానీ జరిగితే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
కఠినమైన చర్యలు యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఏ రకంగా అయితే ఉందో ఆ రూల్ పొజిషన్ ఇక ఎక్కడ కూడా డీవియేషన్ ఉండదు. 100% గవర్నమెంట్ ఏ రకమైతే పాలసీ ఉందో ఆ పాలసీ ప్రకారంగానే చర్యలు తీసుకుంటాం.
ఎలా సంరక్షించగలరు?
అదేనండి, ఇప్పుడు వారిని కూడా సిఎఫ్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఫారెస్ట్ వారితో కూడా మాట్లాడి అక్కడ ఏదైతే జీవీకే దగ్గర ఉన్న ఈ వైల్డ్ లైఫ్ ఉందో, ఈ వైల్డ్ లైఫ్ మన RAJAHMUNDRY కి అతి సమీపంలో ఉన్న రిజర్వ్ ఫారెస్ట్ ఉందో, ఆ రిజర్వ్ ఫారెస్ట్లో వైల్డ్ లైఫ్ రెస్క్యూ సెంటర్స్ కింద ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టడం వలన ఇవన్నీ కూడా పూర్తిగా సంరక్షణ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారితోనే చేయించడం కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగా మనం చూసినట్టయితే ఇవాళ సాక్షి పేపర్లో కూడా ఒక కథనం రావడం జరిగింది. కథనం అంటే వార్త. ఇవాళ మనకి ఆవులు కానీ లేకపోతే దూడలు కానీ ఇవన్నీ కూడా రోడ్లపైన ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా వీటిని కూడా సంరక్షించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక మంచి ప్రోగ్రామ్ కింద తీసుకుని ఏదైతే RAJAHMUNDRY కి అతి సమీపంలో ఉన్న ఫారెస్ట్ ల్యాండ్స్లో ఇది కూడా ఈ వైల్డ్ లైఫ్ కిందనే ట్రీట్ చేసి ఈ యొక్క యానిమల్స్ కౌస్ని కూడా అక్కడే మనం పెట్టడం జరిగితే ఇవన్నిటిని కూడా సంరక్షించుకోవచ్చు. ఏదైతే కాంటోరింగ్ చేయించి న్యాచురల్ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ని కూడా ఏర్పాటు చేసి న్యాచురల్గా వాటికి కూడా నీళ్లు మనం పోయకుండానే డైరెక్ట్గా ఒక పిట్స్లో ఉండే విధంగా, అదేవిధంగా అవి వాటి నుంచి వచ్చే డంగ్ కూడా న్యాచురల్ మెన్యూరింగ్ కింద ఈ మొక్కలు అన్నిటికి కూడా పనిచేస్తాయి కాబట్టి విన్ విన్ సిచ్యువేషన్లో జరుగుతాయి. ఇవి కూడా ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీస్ కూడా తీసుకెళ్తాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.